Hello friends, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. అందరికీ Summer holidays start అయ్యాయా? మాకైతే స్టార్ట్ అయ్యాయి. మా ఇంటికైతే మా కజిన్ వచ్చింది. సో మా కజిన్ని తీసుకొని మేము మాల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ప్లే జోన్ కోసం మేము వచ్చాము. మేము ఫస్ట్ రాగానే హై జంపింగ్ అయితే కనిపించింది. ఫస్ట్ ట్రై అయితే నేను చేస్తున్నాను. నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఉంది. కరోనా వచ్చినప్పటి నుంచి మేమైతే ఇక్కడికి రాలేదు. ఆఫ్టర్ లాంగ్ టైం మేమైతే వచ్చాము. గైస్, నాకైతే హై జంపింగ్ చాలా బాగా అనిపించింది. నా తర్వాత మా 2 సిస్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు మయూరి టర్న్. మయూరికి అయితే సేఫ్టీగా హెల్మెట్, బెల్ట్స్ అన్నీ టైట్గా పెట్టి పంపిస్తున్నారు హై జంపింగ్కి. మయూరి అయితే చాలా ఎక్సైటెడ్గా ఉందంట. మయూరికి జంపింగ్ ఎలా అనిపించిందో మయూరి మాటల్లో విందాం.
నాకైతే ఫస్ట్లో చాలా భయం అనిపించింది. దాని తర్వాత అది కొంచెం కొంచెం మాయ అవుతుంటే మామూలుగానే అనిపించింది guys. So I will very happy, enjoy it. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుంటుండే, కానీ నా టర్న్ అయితే చాలా షార్ట్గా అయిపోయింది. నా టర్న్ అయితే అయిపోయింది గైస్. ఇప్పుడు మా కజిన్ వచ్చింది, అంటే స్పైస్ అక్క విలేజ్లో నుంచి వచ్చింది. ఇప్పుడైతే మా అక్క టర్ను. మా అక్క ఎట్లా ఎంజాయ్ చేస్తుందో చూద్దాం. ఆమె అయితే చిన్న చిన్నగా భయపడుతుంది గైస్. దాని తర్వాత ఎంజాయ్ కూడా చేసింది బాగానే. తన టర్మ్ కూడా చాలా షార్ట్గా అయిపోయింది. దాని తర్వాత హై జంపింగ్ అయిపోయిన తర్వాత మేము ముందుకెళ్ళాం. ఆడ ప్లే ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి గైస్. ఇప్పుడైతే మా అక్క రింగ్ సైకిలింగ్ చేస్తుంది. అక్క బయటికి ఆ సైకిల్ తొక్కడానికి రావట్లేదు. యాక్చువల్గా అయితే అది మొత్తం రౌండ్గా తిరగాలి. అక్క బాధ చేసి అక్కడున్న గైడ్ అయితే హెల్ప్ చేస్తాడు గైస్. ఆయన అయితే 2 టైమ్స్ రౌండ్ తిప్పిండు. దాని తర్వాత మళ్ళీ మా అక్క పరిస్థితి ఎట్లుందో అట్లనే అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ మా డాడీ గారు వచ్చి మళ్ళీ హెల్ప్ చేశారు. డాడీ కూడా బాగానే సేపు తిప్పాడు.
నాకు తొక్కడానికి వస్తలేదని అందరు నవ్వుతున్నారు గైస్. మయూరి అయితే ఇంకెక్కువ ఎట్లా నవ్విస్తుందంటే అట్లా నవ్విస్తుంది గైస్.
మా మమ్మీ డాడీ వాళ్ళు కూడా కొద్దిసేపు ఈ గేమ్ ఆడారు. ఇందులో అయితే డాడీ విన్ అయ్యారు. దాని తర్వాత అయితే మేము కార్ డ్రైవింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడైతే చిన్న చిన్న క్యూట్ కార్స్ బాగున్నాయి కదా గైస్. ప్లెయిన్, కారు, బైక్ అవన్నీ ఉన్నాయి గైస్. ఈడైతే డాడీ బాటిల్ గేమ్ అయితే ట్రై చేస్తున్నాడు. ఈ బాటిల్ని అయితే ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా నించోబెట్టాలి. ఈ గేమ్ని అయితే మా డాడీ 37 సెకండ్స్లో <laughs> ఫినిష్ చేశాడు.
నేనైతే 3D game try చేశాను. నాకైతే చాలా భయం అనిపించింది గైస్. ఇక్కడైతే నేను డాడీ కూడా మళ్ళీ టేబుల్ టెన్నిస్ అయితే ట్రై చేశాము. డాడీ మయ్యు ఒక టీం, నేను ఇంకా స్పైసీ ఒక టీం. ఇక్కడైతే ఫిష్ స్పా చేయించుకుంటున్నారు చాలామంది. మయూరి చూడండి గైస్ ఎలా చేతులు పెడుతుందో. నెక్స్ట్ అయితే మేము గోస్ట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చాము. బయట పెట్టిన జాంబీ స్టాచ్యూస్ చూడండి గైస్ ఎలా ఉన్నాయో, ఎంత భయంకరంగా ఉన్నాయో చూడండి గైస్. బయట నుంచి చూస్తేనే ఇంత భయంకరంగా ఉంది గైస్, లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుందో చూద్దాం. మాకైతే లోపల కెమెరా ఎలో చేయలేదు, సో మేము మీకు లోపల వీడియో అయితే పెట్టలేకపోయాము. సో మేము బయటకు వచ్చాక అయితే కొన్ని పిక్స్, స్నాప్స్ లాంటివి అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి మయూరి అసలు భయం లేకుండా అన్ని రౌడీ శాతలు చేస్తుంది గైస్ ఇక్కడ. మళ్ళీ మేము నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా చాలా గేమ్స్ ఉన్నాయి. ఇక్కడైతే మేము ఈ గేమ్ని ట్రై చేసాం. ఎవరైతే ఎక్కువ రైస్ చేస్తారో వీటిని వాళ్ళకైతే ఒక ప్రైజ్ వస్తుంది అనమాట. మా వల్ల అయితే అంతగా ఏం రైస్ కాలేదు అది. మాకైతే ఏం ప్రైజెస్ రాలే గైస్. నెక్స్ట్ అయితే మేము చాక్లెట్ డ్రోన్ గేమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మాకైతే అన్నిగనం చాక్లెట్స్ చూసే సంతోషం అవుతుంది ఆడ గైస్. మేమైతే ఆ చాక్లెట్స్ వెనకకి ముందకి అవ్వడం చూసుకుంటూనే ఉండిపోయాము. గేమ్ మాత్రం ఎలా ఆడాలో అనేది మాత్రం అర్థం కాలేదు. ఇక్కడైతే మా టికెట్ వేస్ట్గానే అయింది. ఇక్కడైతే స్పైసీ 3D game ఆడుతుంది గైస్, షటిల్ బ్యాడ్మింటన్.
ఇక్కడైతే కొద్దిగా ఎంజాయ్ చేసాము. ఆమె అయితే థర్డ్ ర్యాంక్లో వచ్చింది. స్పైసీ అయితే చాలా ఎంజాయ్ చేసిందంట ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మేము ముందుకెళ్ళాము. అక్కడ మాకు నా ఫేవరెట్ బుల్ గేమ్ అయితే కనిపించింది. కానీ నాకు అది చూస్తేనే భయం వేసింది గైస్, అందుకే మేము స్కిప్ చేసాము. నెక్స్ట్ అయితే మేము స్పీడ్ ఆఫ్ the ball అయితే ఆడినాము. ఇందులో అయితే మాకు అంత పెద్దగా ఎంజాయ్ అయితే ఏమనిపించలేదు. అక్కడ నుంచి నెక్స్ట్ గేమ్కి వచ్చాక మేమైతే ఈ గేమ్ ట్రై చేసాము. నెక్స్ట్ మయూరి స్పైసీ వాళ్ళు అయితే ఇది జంపింగ్ లాగా ఏదో ఆడారు. అందులో అయితే పెద్ద పిల్లలకి ఎంట్రీ లేదు, సో నేను వెళ్ళలేదు. స్పైసీ నేనైతే మళ్ళీ టెన్నిస్ గేమ్ అయితే ఆడుతున్నాము. నెక్స్ట్ డాడీ ఇంకా మయు కూడా ట్రై చేశారు. మయూరికి సపోర్టివ్గా అయితే డాడీ ఉన్నారు. సో ఏమన్నా మయూరియే విన్నర్ అని అయితే అంటున్నారు. నెక్స్ట్ అయితే మయు ఇంకా డాడీ ఆడుతున్నారు ఇద్దరు. డాడీ గెలిచినా మయూరి గెలిచినా మయూరికే క్రెడిట్ గైస్, మయూరియే గెలిచిందని చెప్తారు. ఇక్కడ చాలాసేపు ఎంజాయ్ చేశాక మేమైతే జంపింగ్ జోన్కి వెళ్ళాలనుకున్నాం. ఓవరాల్గా అయితే మేము ఇక్కడ చాలా ఎంజాయ్ చేసాము గైస్ టుడే. ఈ ప్లే జోన్ అయితే మాకు చాలా నచ్చింది. ఇప్పుడైతే మేము జంపింగ్ జోన్కి అయితే వచ్చేసాము. మయూరి స్పైసీ ఇది రీల్స్లో చూసారంట వాళ్ళు, ఇది ట్రై చేస్తామంటే ట్రై చేశారు. గేమ్ ఆడడానికి అయితే చాలా కష్టపడిపోతున్నారు గైస్. కొద్దిగా టైం స్పెండ్ చేశాక మేమైతే బయటికి వచ్చేసాం. బయటకు వచ్చాక కొన్ని రీల్స్ చేసాం గైస్. ఓకే గైస్, మీకు వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye.